ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ డీఎస్పీని కలిసిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రభుత్వం సహాయానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని నళినికి వివరించిన కలెక్టర్ సర్వీసు ఇష్యూలు ఏమున్నా నిబంధనల మేరకు త్వరలోనే పరిష్కరిస్తామన్న సీఎం గారి సందేశాన్ని నళి గారికి తెలియజేసిన కలెక్టర్ హనుమంతరావు వాళ్ళిడ్ ఉంటాం మీరు అన్నట్టు కింది కింద పెట్టకపోవడం ఫైర్స్ రకరకాలు ఉంటాయి మనకి తెలుసు ఇష్టంలో కూడా ఒక కిందో సూపర్ ఇంటి పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి దాకా దానికి ఉండడానికి పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటి వరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఇది రెడీ టు గివ్ అని ముడిగానే అండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నదైతే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటాలో అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యష్యూరెన్సెస్ వీటిల్లో మీరు ఎలా ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదు అని అట్లని మీరు విస్మరించిన రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరు పాయింట్ కరెక్ట్ డిటీరియేటర్ మరి ఇట్లా జరిగింది